Cantonment MLA Sri Ganesh కు జూబ్లీ హిల్స్ ఎన్నికల కాంగ్రెస్ గెలుపు ఇప్పుడు పరువు సమస్యగా మారిందా?
మొన్న జరిగిన ఉప ఎన్నికల్లో శ్రీ గణేష్ గెలిపించిన వేదిక మీదనే ఉన్నాడు ఎమ్మెల్యేగా.
నవీన్ యాదవ్ గెలిస్తే ఆయన శ్రీ గణేష్ హీరో అవుతారా? మరి ఓడితే పరిస్థితి ఏమిటి? ప్రతి చోట కంటోన్మెంట్ ను ఆదర్శంగా తీసుకొని సీఎం చెప్పిన మాటలు శ్రీ గణేష్ ను హీరోని చేశాయా?
కంటోన్మెంట్ గెలిపిస్తే ఇవాళ కంటోన్మెంట్ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన
కంటోన్మెంట్ కు పరిమితమైన శ్రీ గణేష్ పేరు తెలంగాణ వ్యాప్తంగా ఫేమస్ అయ్యారా? ఆయన లాంటి గెలుపు ఇప్పుడు జూబ్లీ హిల్స్ కు ఆదర్శంగా మారబోతుందా?
మాట ప్రకారం మాట తప్పను మడమ తిప్పను అని అజరుద్దీన్
ఎన్నికల ప్రచారంతో దూకుడు పెంచి కంటోన్మెంట్ ఇంత చేశారు ప్రజల్లోకి తీసుకెళ్లిన శ్రీ గణేష్ మాటలకు ఓటర్లు జై కొడతారా? అలాంటి అభివృద్ధి కావాలంటే కాంగ్రెస్ కు ఓటేయండి అంటూ సీఎం ఇచ్చిన హామీలు ప్రజలు మద్దతు తెలుపుతారా? ప్రతి చోట శ్రీ గణేష్ పాలనను ఆదర్శంగా చూపిన నేతలు మరి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో విజయం సాధిస్తారా? గెలిస్తే శ్రీ గణేష్ హీరో, మరి గెలవకపోతే ప్రజల తిరస్కరణ దక్కినట్టేనా? వాచ్ ఫోకస్ హీరోనా!జీరోనా?శ్రీ గణేష్ భవితవ్యం ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
సెంటిమెంట్తో కాదు, అభివృద్ధితో మా ప్రాంతం అభివృద్ధి జరుగుతుందని కంటోన్మెంట్ secunderabad కంటోన్మెంట్ లో శ్రీ గణేష్ను గెలిపిస్తే
జూబ్లీ హిల్స్ ఎన్నికల గెలుపుపై కాంగ్రెస్ పార్టీ బాగానే ఆశలు పెట్టుకోగా అదే రీతిలో తమ పనితనాన్ని చూపెట్టింది. అయితే ప్రతి చోట కీలకంగా కంటోన్మెంట్ ఉప ఎన్నికల ప్రస్తావన చూపెడుతూ శ్రీ గణేష్ గెలుపుతో కంటోన్మెంట్ లో అభివృద్ధి పరుగులు తీసిందని తెలియజేస్తూ అలాంటి అభివృద్ధి కావాలంటే కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ను గెలిపించాలంటూ ప్రజల్లోకి బాగానే తీసుకెళ్లింది. ప్రతి చోట ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డితో మొదలుకొని మంత్రుల వరకు అంతా శ్రీ గణేష్ చేసిన అభివృద్ధి వైపే చూపించగా ఇక కంటోన్మెంట్ కు తాము అన్ని చేశాము అన్నట్టు చూపించారు.
ఈనాడు శ్రీ గణేష్ సంవత్సరన్నరలో 4000 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయించి ఈనాడు కంటోన్మెంట్ అభివృద్ధికి పాటు పడుతున్నాడు.
అడిగిందే తరవాయి ఉప ఎన్నికల్లో గెలిచిన శ్రీ గణేష్ కు తోడుగా కాంగ్రెస్ ప్రభుత్వం అండదండలు అందించిందంటూ తెలియజేయగా శ్రీ గణేష్ కూడా తన ఎన్నికల ప్రచారంలో అదే జోరుతో కంటోన్మెంట్ పాలనకు కాస్త బ్రేక్ ఇచ్చి అక్కడ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీ కూడా శ్రీ గణేష్ ను కాంగ్రెస్ పెద్దలు ఆదర్శంగా చూపిస్తూ చేస్తున్న ప్రకటనపై ధీటుగా జవాబిచ్చేలా, వాటిని ఎదుర్కొనేలా, ఇదంతా అబద్ధమంటూ నిరూపించేలా సర్వశక్తులను వినియోగించగా వాటినన్నింటినీ ఎదుర్కొంటూ శ్రీ గణేష్ తన ప్రయాణాన్ని కొనసాగించారు.
ప్రస్తుతం జూబ్లీహిల్స్ ఎన్నికల ఓటింగ్ ప్రక్రియ పూర్తి కాగా ఇప్పుడు అందరిలోనూ టెన్షన్ మొదలైంది. ఇన్నాళ్లు కంటోన్మెంట్ ఉప ఎన్నిక హీరోగా శ్రీ గణేష్ కు జూబ్లీహిల్స్ కు పరిచయం చేసి అదే తరహాలో నాటి ఎత్తులతో జూబ్లీహిల్స్ లో చక్రం తిప్పేందుకు కాంగ్రెస్ పార్టీ సర్వశక్తులను వినియోగించింది. అయితే ఇప్పుడు శ్రీ గణేష్ కు ఈ గెలుపు కీలకంగా పరువు సమస్యగా మారగా ప్రజలను శ్రీ గణేష్ పాలనకు మద్దతు పలికి ఆయన లాంటి పాలన కావాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సిన పరిస్థితి వచ్చి పడగా కాదు కూడదని ఓటమి అందితే మాత్రం ప్రజల్లో నమ్మకం పోయింది. అక్కడ ఏం అభివృద్ధి జరగలేదని నమ్మినట్లుగా పరిస్థితి వెక్కిరించనుండగా కాంగ్రెస్ పార్టీ మాత్రం తమ గెలుపు పక్కా అయిందన్న ధీమాతో సంతోషంగా ఉండగా బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఓటర్లను ప్రలోభపెట్టి దొంగ ఓట్లతో చక్రం తిప్పేశారన్న ఆరోపణతో ఓటమిని అంగీకరించకపోయినా ఏం జరగబోతుంది అంటూ రేపటి ఎన్నికల ఫలితాల కోసం ఎదురు చూస్తుంది.
శ్రీ గణేష్ ను కంటోన్మెంట్ గెలిపిస్తే ఇవాళ కంటోన్మెంట్ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినాం. దాదాపుగా 4000 కోట్ల రూపాయలతోని అక్కడ రోడ్లు, తాగనిక నీళ్లు, ఎలివేటెడ్ కారిడార్లు, మిలిటరీ వాళ్ళ దగ్గర ఉన్న భూములు, ఇండ్ల పట్టాలు ఇప్పించడానికి ఇవాళ మనం ప్రయత్నం చేస్తున్నాం.
జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రక్రియ మొత్తం ప్రచారం నుంచి మొదలుకొని ఓటింగ్ వరకు అంతా కూడా కంటోన్మెంట్ ఉప ఎన్నికల తీరుగానే సాగగా అదే మాస్టర్ ప్లాన్ అక్కడ కూడా ఆచరించినట్లుగా తెలుస్తుండగా ఇప్పుడు ఎటు తిరిగి శ్రీ గణేష్ అంటే కంటోన్మెంట్ కు హీరో అన్నట్లుగా అందరికీ పరిచయం చేయగా మరి జూబ్లీహిల్స్ ఎన్నికల ఫలితాలు ఆయనకు మరింతగా హీరో చేస్తాయా లేక ఇదంతా వట్టి మాటలే అంటూ చూపిస్తాయా అన్నది వేచి చూడాలి. ఢిల్లీ బాంబు పేలుల ఘటనతో నార్త్ జోన్ పోలీసులు అప్రమత్తమయ్యారు. పోలీసుల నిఘాను పెంచారు. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఆశ్రయాన్ని పొందే లాడ్జీలపై ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. హోటళ్లు, లాడ్జీల నిర్వాహకులు, సిబ్బందికి నార్త్ జోన్ డీసీపీ సాధనాలక్ష్మి పెరుమాల్ దిశానిర్దేశం చేశారు. ఏమాత్రం అనుమానం వచ్చినా పోలీసులకు సమాచారం అందించాలని సూచించారు. లాడ్జ్ నిర్వాహకుల నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని, నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. లాడ్జ్ నిర్వాహకులకు డీసీపీ హెచ్చరిక. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. 2 రోజుల క్రితం ఢిల్లీలో జరిగిన ఉగ్రవాద దాడిలో నగర పోలీసులు అప్రమత్తమయ్యారు. తమ ప్రాంతాల్లో నిఘా ఏర్పాటు చేసి విస్తృతంగా తనిఖీలు చేపడుతున్నారు. secunderabad రైల్వే స్టేషన్ ప్రాంతం కీలక ప్రాంతంగా ఉంది. ప్రతిరోజు సుమారు 1,40,000 వరకు రైల్వే ద్వారా ప్రయాణిస్తుంటారు. ఇతర రాష్ట్రాలు, జిల్లాల నుంచి వచ్చిన వారు secunderabad రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్న లాడ్జ్లో బస చేస్తుంటారు. secunderabad రైల్వే స్టేషన్ ప్రాంతంలో వందలాది లాడ్జీలు ఉన్నాయి. రెజిమెంటల్ బజార్ ప్రాంతంలో గల్లీ గల్లీలో పుట్టగొడుగుల లాడ్జీలు కనిపిస్తున్నాయి. రైల్వే ప్రయాణికులతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేవారు సౌకర్యంగా రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్న లాడ్జీలలో ఆశ్రయం పొందుతున్నారు.
నిఘా వర్గాల హెచ్చరికలతో పాటు ఢిల్లీ ఘటనతో పోలీసులు అలర్ట్ అయ్యారు. పోలీస్ కమిషనర్ సజ్జనార్ సూచనతో జోన్ల వారీగా పోలీసులు విస్తృతంగా తనిఖీలు చేపట్టడంతో పాటు అనుమానాస్పద వస్తువులు కానీ వ్యక్తులు కానీ కనిపిస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని కోరుతున్నారు. పోలీసులు సైతం ప్రజలకు అవగాహన కల్పించేలా సమావేశంలో నెలకొల్పుతూ పలు సలహాలు సూచనలు చేస్తున్నారు. నార్త్ జోన్ డీసీపీ సాధనాలక్ష్మి పెరుమాళ్ సారథ్యంలో బుధవారం secunderabad గోపాలపురం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న లాడ్జీల నిర్వాహకులు, యజమానులతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సుమారు 100 మందికి పైగా లాడ్జీ యజమానులు డీసీపీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో పాల్గొన్నారు. గోపాలపురం ఏసీపీ సుబ్బయ్య, సిఐ మధుకర్లతో పాటు లాడ్జీలు, హోటళ్ల నిర్వాహకులు డీసీపీలతో జరిగిన సమావేశంలో పాల్గొన్నారు. డీసీపీ సాధనాలక్ష్మి పెరుమాళ్ లాడ్జీ నిర్వాహకులకు, హోటల్ సిబ్బందికి పలు సలహాలు సూచనలు చేశారు. పబ్లిక్ సేఫ్టీ యాక్ట్ను తప్పనిసరిగా పాటించాలని సూచించారు. భద్రతా ప్రమాణాలను పాటించాలన్నారు. ప్రతి లాడ్జ్లో బ్యాకప్తో కూడిన సీసీ కెమెరాల పర్యవేక్షణ తప్పనిసరిగా ఉండాలన్నారు. లాడ్జికి వచ్చే ప్రతి ఒక్కరి వివరాల రికార్డులను నమోదు చేసుకోవాలన్నారు. విజిటర్ వివరాలను రిజిస్టర్లో పొందుపరచాలన్నారు. లాడ్జీలోకి వచ్చే వారిపై ప్రత్యేకంగా నిఘా ఉంచాలని వెల్లడించారు. ఏదైనా అనుమానాస్పద వస్తువులు కానీ వ్యక్తులు కానీ కనిపించినట్లయితే వెంటనే డయల్ 100 లేదా స్థానిక పోలీస్ స్టేషన్ సిబ్బంది దృష్టికి తీసుకెళ్లాలని సాధనాలక్ష్మి పెరుమాళ్ లాడ్జీ సిబ్బందికి సూచించారు. నిబంధనలు అతిక్రమించినా, నిర్లక్ష్యం వహించినా కఠిన చర్యలు ఉంటాయని డీసీపీ సాధనాలక్ష్మి పెరుమాళ్ హెచ్చరించారు. నగరమంతటా పోలీసు యంత్రాంగం తనిఖీలతో ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. ఢిల్లీలో జరిగిన ఘటనతో ఉలిక్కిపడిన పోలీసు యంత్రాంగం ఇక ముందస్తు చర్యలో భాగంగా గట్టి నిఘాను ఏర్పాటు చేస్తున్నారు. సిటీలపై ప్రత్యేకంగా పోలీసు దృష్టి సారించారు. ఏమాత్రం నిర్లక్ష్యం వహించకుండా పోలీసు యంత్రాంగం ముందుకు సాగుతూ భద్రతపై ప్రత్యేక దృష్టి పెట్టారు.
అక్కడ ఉన్నవారంతా కులమతాలకు అతీతంగా కలిసిమెలిసి ఉంటారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కొరకు కలిసి పోరాడారు. ఇల్లు నిర్మాణం పూర్తయ్యేసరికి ఎవరెవరో ఇళ్లలోకి వచ్చారు. అక్కడే పుట్టి అక్కడే పెరిగిన యువకులు మార్పు కొరకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. 9 సంవత్సరాలుగా కొనసాగుతున్న కమిటీని రద్దు చేసి నూతన కమిటీని ఎన్నుకునేందుకు సన్నాహాలు మొదలుపెట్టారు. బస్తీవాసులు సైతం పూర్తి సహాయ సహకారాలు అందించి కమిటీ ఎలా ఉండాలో తేల్చి చెప్పారు. కంటోన్మెంట్ 3వ వార్డ్ మడ్ఫోర్ట్ గాంధీనగర్ డబుల్ బెడ్రూమ్స్ వాసులతో కమిటీ సభ్యుల సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు ఏమిటి, అభివృద్ధి కొరకు ఏమి చేయబోతున్నారు? ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
వాళ్ళతో కొట్లాడి మేము కొట్లాడి ఇదంతా కాదు, స్మూత్గా అందరు కలిసికట్టుగా వెళ్ళిపోతాం అంతే. వాళ్ళు ఇప్పటివరకు ఏం చేసిరో చేసిర్రు, మాకు చేసిర్రు, అందరికి చేసిర్రు, ప్రాబ్లం లేదు. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా చిన్న చిన్నవి ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి చెప్పుకున్నాం, మనం నెక్స్ట్ క్లియర్ చేసుకుందాం.
3వ వార్డ్ గాంధీనగర్ డబుల్ బెడ్రూమ్ నివాసాల వద్ద కులమతాలకు అతీతంగా ప్రజలు కలిసిమెలిసి ఉంటారు. అక్కడ కమిటీ సభ్యుల ప్రాధాన్యత అధికంగా ఉంటుంది. గాంధీనగర్ అభివృద్ధి కొరకు కమిటీ సభ్యులు ఎంతగానో కృషి చేస్తూ వచ్చారు.
డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణాల కొరకు కలిసికట్టుగా ముందుకు సాగారు. 9 సంవత్సరాలుగా ఒకే కమిటీ కొనసాగడంతో మార్పు కొరకు నేటితరం యువత తహతహలాడుతుంది. పాత కమిటీతో పాటు గాంధీనగర్ వాసులతో సమావేశాన్ని ఏర్పాటు చేయించి వారి అభిప్రాయాలను సేకరించారు.
है इंसाफ के वास्ते है ना, अपने लोग लड़े, बाहर वाले लड़े, अपनों को पीछे डाले, सामने को पीछे डाले। ये बस्ती में बार बार पुलिस वाले आ रहे, ये चारों तरफ का ध्यान देना तो नहीं कमेटी भी संभालना ही। ये अच्छे बुरे को पूरी कमेटी देखना ही, किसके घर में क्या हो रहा नहीं हो रहा, किसको क्या तकलीफ है, ये पूरी कमेटी देखना ही देखना। तो
కంటోన్మెంట్ 3వ వార్డులోని గాంధీనగర్లో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణాలు పూర్తయి లబ్ధిదారులకు అప్పగించారు. ఇటీవల డబుల్ బెడ్రూమ్ ఇళ్లను అమ్ముకోవడంతో పాటు అదనంగా ఉన్న ఇళ్లను ఇతరులకు కేటాయించడంతో స్థానికులు నిరాశతో ఉన్నారు. స్థానికంగా ఉన్న యువత సైతం మార్పును కోరుకుంటూ వస్తుంది. దీంతో గాంధీనగర్ డబుల్ బెడ్రూమ్స్ యువత ప్రత్యేక చొరవ తీసుకుని గాంధీనగర్ వాసులతో సమావేశాన్ని ఏర్పాటు చేయించి నూతన కమిటీ ఎంపికపై అభిప్రాయాలను తీసుకున్నారు. నూతన కమిటీ ఎలా ఉండాలి, ఏ ఏ అంశాలపై పనిచేయాలి అనే దానిపై సమావేశంలో చర్చించారు.
కానీ ఇది ఏదైనా ఒక ఊట అనేది పిల్లలకు పెట్టుండ్రి, పాతలు జరిగే చూడండి ఒకసారి వచ్చి ఆలపి ఇన్నేళ్ళు మనం చేసాం కానీ ఇప్పుడు ఆలపి చేయని వాళ్ళు ఏడు దాకా చేస్తారో చూద్దాము, మన చేతిలో ఉంది ఆలది.
పాత కమిటీతో పాటు కాలనీ వాసుల అభిప్రాయాలను సేకరించిన గాంధీనగర్ యువత వచ్చే వారంలో నూతన కమిటీ ఏర్పాటు కొరకు కసరత్తును ప్రారంభించింది. నూతన కమిటీ బాధ్యతలను సైతం పాత కమిటీ సభ్యులకి అప్పగించి వారి ద్వారా నూతన కమిటీని ఎంపిక చేసేందుకు సిద్ధమయ్యారు. ఏ కమిటీ ఉన్నా గాంధీనగర్ అభివృద్ధి కొరకు పనిచేసేలా ఉండాలనే ఉద్దేశంతో నూతన కమిటీలో ఉత్సాహవంతులైన వారిని ఎంపిక చేసేందుకు సిద్ధమయ్యారు. నగరంలో ప్రసిద్ధిగాంచిన మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం ఈవోగా సుధాకర్ బాధ్యతలు చేపట్టారు. గతంలో ఇన్ఛార్జి ఈవోగా పనిచేసిన సుధాకర్ 2 సంవత్సరాల క్రితం బదిలీపై వెళ్లారు. మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం ఈవోగా కొనసాగినన్ని రోజులు తన మార్కును పదిలం చేసుకున్నారు. ఆయన బదిలీ అనంతరం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంకు ఇద్దరు ఈవోలు కొనసాగినప్పటికీ అంతగా ప్రభావం చూపలేకపోయారు. మరోసారి మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం ఈవోగా సుధాకర్ రావడంతో చర్చగా మారింది. దేవాలయ అభివృద్ధితో పాటు భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించడంలో ఈవో సుధాకర్ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోగలిగారు. కంటోన్మెంట్ ప్రాంతంలో నివాసం ఉండే సుధాకర్ కు ప్రజాప్రతినిధులతో మంచి పరిచయాలున్నాయి. ఆలయ అభివృద్ధి కొరకు దాతలను సైతం తీసుకువస్తారన్న నమ్మకంలో ఆలయ సిబ్బంది ఉన్నారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికతో రోజువారీగా బిజీగా మారిన కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఎన్నికలు ముగియటంతో సొంత డివిజన్లో ప్రజా సమస్యలపై దృష్టి పెట్టారు. డివిజన్లో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించడంతో పాటు సమస్యలు నెలకొన్న ప్రాంతాల్లో పర్యటిస్తూ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేలా కొంతం దీపికా నరేష్ కృషి చేస్తున్నారు. బోండా డివిజన్ శివాజీనగర్లో ఇటీవల వర్షపు నీటి పైప్ లైన్ పనులు జరిగాయి. పనులు జరుగుతున్న సమయంలో పలు చోట్ల డ్రైనేజీ పైప్ లైన్లు పగిలాయి. దీంతో పలు ప్రాంతాల్లో డ్రైనేజీ సమస్య నెలకొంది. స్థానికంగా ప్రతిరోజు డ్రైనేజీ పొంగి పొర్లుతుండటంతో స్థానికులు కొంతం దీపికా నరేష్ దృష్టికి తీసుకెళ్లారు. బుధవారం శివాజీనగర్లో పర్యటించి సంబంధిత ghmc అధికారి ఆశీష్, కాంట్రాక్టర్తో కొంతం దీపికా నరేష్ చర్చించారు. ధ్వంసమైన పైప్లైన్లకు మరమ్మతులు నిర్వహించి తాత్కాలికంగా పైప్లైన్లు ఏర్పాటు చేయాలని కొంతం దీపికా నరేష్ అధికారులకు సూచించారు. కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు జిత్తు ప్రశాంత్, రాహుల్ తో పాటు పలువురు కొంతం దీపికా వెంట పనులను పరిశీలించారు. హరిహరపుత్ర అయ్యప్ప స్వామి భక్త బృందం చేపట్టిన శబరిమలై మహాపాదయాత్ర 11వ రోజుకు చేరింది. బుధవారం ఇనుగలమర్రి నుండి సుంకాలమ్మ దేవాలయం వరకు 22 కిలోమీటర్లు పాదయాత్రగా కొనసాగారు. కర్నూలు గుత్తిలో మహాపడి పూజను పురస్కరించుకుని రాత్రి బస చేశారు. గురుస్వామి సుధాకర్, అశోక్ కుమార్ల సారథ్యంలో లష్కర్ ప్రాంతానికి చెందిన అయ్యప్ప స్వాములు శబరిమలైకు మహాపాదయాత్రగా బయలుదేరారు. 80 మంది బృందం అయ్యప్ప స్వామిని స్మరించుకుంటూ రాష్ట్రాలను దాటుకుంటూ శబరిమలైకి చేరుకుంటున్నారు. అయ్యప్ప స్వాములకు భక్తులు స్వాగతం పలుకుతూ వారికి అల్పాహారం, భిక్షా సౌకర్యాలను కల్పిస్తున్నారు. స్వామివారి సన్నిధికి చేరుకునేలా పాదయాత్ర విజయవంతంగా కొనసాగుతుందని అశోక్ గురుస్వామి తెలిపారు.
secunderabad బోయిన్పల్లి సంచారపురి కాలనీలో కత్తులతో దాడి కలకలం రేపింది. భార్యాభర్తల మధ్య గొడవ కత్తితో దాడికి దారి తీసింది. అందరూ చూస్తుండగానే కత్తులతో దాడికి పాల్పడడంతో స్థానికులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. కత్తిపోట్లతో గాయాల పాలైన వ్యక్తిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. కత్తితో దాడికి పాల్పడిన నిందితుడిని బోయిన్పల్లి పోలీసులు అదుపులో తీసుకున్నారు. బోయిన్పల్లిలో కత్తిపోట్ల కలకలం. బోయిన్పల్లి సంచారపురి కాలనీలో మంగళవారం అర్ధరాత్రి సమయంలో కలకలం రేగింది. ఇంట్లో నుండి అరుపులు కేకలు వినబడడంతో స్థానికులు ఒక్కసారిగా ఆందోళనకు గురయ్యారు. రెండు కుటుంబాల మధ్య నెలకొన్న వివాదం కత్తిపోట్లకు దారితీసింది. ప్రశాంతతకు మారుపేరుగా ఉండే సంచారపురి కాలనీలో కత్తిపోట్ల కలకలం రేగడంతో స్థానికులు ఉలిక్కిపడ్డారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. కత్తితో దాడికి పాల్పడిన కుటుంబ సభ్యులను పోలీసులు అదుపులో తీసుకున్నట్లు సమాచారం. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం సోహెల్ తన సోదరి సయ్యద్ జునైద్కి ఇచ్చి వివాహం జరిపించారు. ఇటీవల వీరి మధ్య విభేదాలు చోటు చేసుకున్నాయి. అదనపు కట్నం కోసం వేధిస్తున్నారంటూ సోహెల్ కుటుంబ సభ్యులు కేసు పెట్టారు. దీంతో వీరి మధ్య మరింత దూరం పెరిగింది. తన సోదరిని వేధిస్తున్నారన్న కోపం పెంచుకున్న సోహెల్, అతని కుటుంబ సభ్యులు జునైద్ పై దాడికి పాల్పడ్డారు. రాత్రి ఇంటికి చేరుకున్న కుటుంబ సభ్యులు జునైద్తో మాట్లాడారు. కొద్దిసేపటి తర్వాత సోహెల్ అక్కడికి చేరుకుని ఒక్కసారిగా జునైద్ కత్తితో దాడికి దిగాడు. దీంతో అర్ధరాత్రి సమయంలో సంచారపురి కాలనీలో అరుపులు కేకలతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు.
కత్తిపోట్లకు గురైన జునైద్ను స్థానికంగా ఉన్న ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. బాధితుడి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న బోయినపల్లి పోలీసులు సోహెల్, అతని కుటుంబ సభ్యులు అతీఫ్, రఫీక్, ఖాదిర్లను అదుపులో తీసుకుని విచారిస్తున్నారు. కుటుంబ కలహాలతోనే కత్తితో దాడికి పాల్పడినట్లుగా పోలీసుల విచారణలో తేలింది. సీసీ కెమెరాల నమోదైన దాడి ఘటన సీసీ కెమెరాల వీడియోలు viral గా మారాయి. సీసీ కెమెరాలను పరిశీలించిన పోలీసులు దాడికి పాల్పడిన వారిపై కేసు నమోదు చేసి దర్యాప్తును వేగవంతం చేశారు.
ఆసుపత్రికి వెళ్లిన ఓ వ్యక్తి కనిపించకుండా పోయి నెల రోజులు గడుస్తున్నా అతని ఆచూకీ లభించకపోవడంతో మిస్టరీగా మారింది. కంటోన్మెంట్ బోయిన్పల్లి చిన్నతోకట్ట ప్రాంతానికి చెందిన మురళీమోహన్ గత నెల 14న దుండిగల్లోని అరుంధతి ఆసుపత్రికి వెళ్లి తిరిగి రాలేదు. ఆయన కోసం వెతికినా ఆచూకీ లభించలేదు. దుండిగల్ పోలీస్ స్టేషన్లో కుటుంబ సభ్యులు గత నెల ఫిర్యాదు చేశారు. నేటికి 28 రోజులు గడుస్తున్నా మురళీమోహన్ ఆచూకీ లభించకపోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళనకు గురవుతున్నారు. ఫోటోలో ఉన్న వ్యక్తి ఎక్కడైనా కనిపిస్తే సమాచారం ఇవ్వాలని పోలీసులు కుటుంబ సభ్యులు కోరుతున్నారు.
ఎస్సీ, ఎస్టీ దివ్యాంగుల సంక్షేమ శాఖ మంత్రి అడ్డూరి లక్ష్మణ్ ప్రత్యేక చొరవతో ఓ విద్యార్థి ప్రాణాన్ని కాపాడగలిగారు. కార్పొరేట్ ఆసుపత్రిలో చికిత్స పొందిన విద్యార్థినికి అయ్యే ఖర్చును తమ శాఖ భరిస్తుందని హామీ ఇవ్వడంతో పాటు ప్రతిరోజు ఆరోగ్య పరిస్థితిని వాకాబు చేసి ప్రాణాలను కాపాడారు. పిడుగుదాటికి గురైన విద్యార్థికి పునర్జన్మను యశోద ఆసుపత్రి వైద్యులు చికిత్స ద్వారా కల్పించారు. జగిత్యాల జిల్లా దరూర్ క్యాంప్ ఎస్సీ బాలుర వసతి గృహంలో 8వ తరగతి బోలే హిమాస్ చంద్ర చదువుతున్నారు. సెప్టెంబర్ నెలలో హాస్టల్ పైన ఆరబెట్టిన బట్టలు తీసుకురావడానికి దాబాయి పైకి వెళ్లిన సమయంలో పిడుగుపడింది. దీంతో తీవ్ర గాయాల పాలైన హిమాస్ చంద్రను స్థానిక ఆసుపత్రికి తరలించారు. సమాచారం తెలుసుకున్న మంత్రి అడ్డూరి లక్ష్మణ్ బాలుడి ఆరోగ్య పరిస్థితి తెలుసుకుని చలించిపోయారు. వెంటనే secunderabad యశోద ఆసుపత్రికి తరలించి వైద్య సేవలు అందించారు. నెల రోజుల పాటు విద్యార్థి secunderabad యశోద ఆసుపత్రిలో చికిత్స పొందారు. హిమాస్ చంద్ర కోలుకున్న అనంతరం ముఖానికి ప్లాస్టిక్ సర్జరీని ఆసుపత్రి వైద్యులు పూర్తి చేశారు. సుమారు 18 లక్షల రూపాయల ఖర్చు వచ్చింది. ఎస్సీ డీడీ నిధుల నుండి 18 లక్షల రూపాయలు ఆసుపత్రికి మంత్రి చెల్లించారు. విద్యార్థి పరిస్థితితో చెల్లించిన మంత్రి పలుసార్లు ఆసుపత్రికి వచ్చి హిమాష్ చంద్రను పరామర్శించి ఆరోగ్య పరిస్థితిపై ఎప్పటికప్పుడు వాకప్ చేశారు. మంత్రి తీసుకున్న ప్రత్యేక చొరవతో తమ కుమారుడు ప్రాణాలతో ఉన్నాడంటూ తల్లిదండ్రులు కన్నీటి పరితమయ్యారు. ఈ సందర్భంగా మంత్రికి హిమాష్ చంద్ర కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
సార్ వెంటనే అడ్డూరు లక్ష్మణ్ సార్ స్పందించి ఎంత ఖర్చు అయినా కానీ అబ్బాయి బాగుండాలని హైదరాబాద్ యశోద హాస్పిటల్కు తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేయించడం జరిగింది సార్. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. నా కొడుకు ఈరోజు నిలబడంటే Raj Kumar sir, SD development sir, Adluri Laxman sir నా కొడుకును బతికించారు సార్. నాకే సంతోషం. నా జీవితాంతం నేను 18 లక్షలు ఎంపై 18 లక్షలు ఖర్చు పెట్టి నా కొడుకును బతికించాను సార్. తదుపరి ఇంకొక ఆపరేషన్ చర్మంది, అది కూడా సహకరించగలరని సార్కు, డెవలప్మెంట్ ఆఫీసర్లకు పేరు పేరున ధన్యవాదాలు సార్.
మీరు మంత్రి దృష్టికి తీసుకు
అసిస్టెంట్ ప్యాసింజర్ ట్రైన్ మేనేజర్స్ కదం తొక్కారు. హైదరాబాద్ బీఎంఆర్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. తమ డిమాండ్లను పరిష్కరించాలని కోరారు. ఉదయం 9 గంటల నుండి సాయంత్రం వరకు అసిస్టెంట్ గార్డ్స్ ధర్నా కొనసాగింది. 8వ సిపిసిని తక్షణమే అమలుపరచాలని డిమాండ్ చేశారు. ఉనికి లేని పోస్టులను రికార్డుల నుండి ఉపసంహరించాలని కోరారు. రైలు నిర్వాహకుల న్యాయబద్ధమైన వేతనాలు అందించాలన్నారు.
సారీ, ఓపీఎస్ కావాలి, ఎన్పిఎస్ వద్దు. కిలోమీటర్ అలవెన్స్ పెంచాలి గార్డ్స్కి. అలాగే అసిస్టెంట్ గార్డ్ పోస్ట్ని రిమూవ్ చేయాలి. మాకు వేకెన్సీస్ ఫిల్అప్ చేయాలి, అంతే సార్.
ఇతర భత్యాలతో సమానంగా 25% భృతిని అమలు పరచాలని డిమాండ్ చేశారు. ఖాళీగా ఉన్న అసిస్టెంట్ గార్డ్స్ పోస్టులను భర్తీ చేయాలని కోరారు. రన్నింగ్ అలవెన్స్ పై ఆదాయ పన్ను మినహాయింపు కల్పించాలని డిమాండ్ చేశారు. మొదటిసారి డిఎంఆర్ కార్యాలయం వద్ద ధర్నా కొనసాగించడం జరుగుతుందని, తమ డిమాండ్లను పరిష్కరించకుంటే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ఏఐజీసీ నాయకులు డిమాండ్ చేశారు.
మేమందరం ఈరోజు సెంట్రల్ ఏఐజిసి సెంట్రల్ బాడీ పిలుపుకు హైదరాబాద్ డివిజన్ అండ్ secunderabad డివిజన్ ఇద్దరు కలిసి ఈరోజు మాసివ్ ధర్నా మేము చేశాము. దాంట్లో డిమాండ్స్ ఏమున్నాయంటే, మాకు 8 సిపిసి గురించి ఉండే డిమాండ్ కానీ ఆల్రెడీ ఇది రీసెంట్గా అదైపోయింది. దాని తర్వాత కిలోమీటరేజ్ అలవెన్స్ 25% పెరగాలండి. అన్ని అలవెన్సెస్ పెరిగిపోయినాయి.
కంటోన్మెంట్ 5వ వార్డు సంజీవయ్య నగర్ లో బోరు మరమ్మతులకు వచ్చింది. ఉద్యమ నాయకుడు స్థానిక నేత పెద్దల నరసింహ దృష్టికి సంజీవయ్య నగర్ వాసులు తీసుకెళ్లారు. దీంతో కంటోన్మెంట్ బోర్డు అధికారుల దృష్టికి తీసుకెళ్లడంతో బుధవారం బోర్డు సిబ్బంది బోరుకు మరమ్మతులు నిర్వహించారు. వెంటనే స్పందించి బోర్లు మరమ్మతులు నిర్వహించిన బోర్డు సిబ్బందికి పెద్దల నరసింహ కృతజ్ఞతలు తెలిపారు. డివిజన్ ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు ప్రత్యేకంగా కృషి చేయడం జరుగుతుందని పెద్దల నరసింహ తెలిపారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ముగియటంతో ఎన్ని రోజులుగా ఉప ఎన్నిక ప్రచారంలో బిజీగా ఉన్న నాయకులు ఇక దైవ దర్శనాల బాట పట్టారు. కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఆదేశాల మేరకు జూబ్లీహిల్స్ లో తన అనుచర వర్గంతో కలిసి విస్తృతంగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించిన ఓల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్ ముద్ద నరసింహ యాదవ్ శ్రీశైలం శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామిని దర్శించుకుని భక్తి పరవశంలో మునిగి తేలారు. గత నెల రోజులుగా క్షణం తీరిక లేకుండా ఎన్నికల ప్రచారంలో పాల్గొని కష్టపడిన తన అనుచర వర్గమైన అంజయ్య యాదవ్, కర్రె జంగయ్య, మోహన్ శర్మ, వెంకట యాదవ్, మోహన్లతో కలిసి శ్రీశైలం స్వామివారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. పట్టుదోతి ధరించి సాంప్రదాయ దుస్తుల్లో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలను ముద్ద నరసింహ యాదవ్ చేశారు.
గత నెల రోజులుగా జూబ్లీహిల్స్ ఎన్నికలతో బిజీగా ఉన్న secunderabad సీతాఫల్ మండి కార్పొరేటర్ డాక్టర్ సామల హేమ ఇక ఎన్నికలు ముగియడంతో సీతాఫల్ మండి డివిజన్పై దృష్టి పెట్టారు.
డివిజన్లో పర్యటిస్తూ సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అధికారులతో కలిసి పర్యటించి సమస్యల పరిష్కారం కొరకు సామల హేమ కృషి చేశారు. మేడిబావిలోని పోచమ్మ దేవాలయం సమీపంలో ఉన్న గల్లీలో డ్రైనేజీ సమస్య నెలకొంది. స్థానికులు సామల హేమ దృష్టికి తీసుకెళ్లడంతో బుధవారం మేడిబావి ప్రాంతంలో జీహెచ్ఎంసీ అధికారులు, జలమండలి manager Kushal, assistant civil supply అధికారిని చాముండేశ్వర్తో కలిసి పర్యటించారు. డ్రైనేజీ సమస్యను పరిశీలించి వీలైనంత త్వరగా సమస్య పరిష్కారం కొరకు కృషి చేయాలని జలమండలి అధికారులకు సామల హేమ సూచించారు. డ్రైనేజీ పైప్ లైన్ మ్యాన్ హోల్స్లను మట్టిని తొలగించి మరమ్మతులు చేపట్టాలని కోరారు. డివిజన్లో నెలకొన్న సమస్యలను వేగవంతంగా పరిష్కరించేలా కృషి చేయడం జరుగుతుందని సామల హేమ తెలిపారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.